మరి ముఖ్యంగా దేవుని సంఘానికంట ఎఫెసీ పత్రికలో రాయబడి ఉంటుంది. 5వ అధ్యాయము 27వ వచనం నుంచి మనం చదివితే ఆయన అంటాడు, అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరిది ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనదిగా ఆయన తన ఎదుట నిలబెట్టుకొనవలెనని తన్ను తాను అప్పగించుకొనెను.
లేక గాను గాను తన ఎదుట వలెనని అప్పగించుకొనెను.
ఈ మాటల్లో మనం గమనించవలసింది, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కలంకమైనను ముడతైనను మరి అట్టిది ఏదైనను లేకుండా పరిశుద్ధమైనదిగా ఉండాలంట. ఎవరు? సంఘం. కలంకం అంటే తెలుసు కదా, మీలో అనేక మంది స్త్రీలు ఉన్నారు కదా. ఇంత సబ్బు పెట్టి శుభ్రంగా ప్లేట్లు కంచాలు అన్నీ కడిగేసి కొంతమంది కడుగుతారు, ఎక్కడిదక్కడే ఉంటుంది. మీరు ఎండిపోయిన తర్వాత ఆ ప్లేట్ పట్టుకుని చూస్తే ప్లేట్ నిండా ఏముంటది? తెల్లటి బూడిద. ఏంటిది? కానీ ఆరిపోయాక తెలిసింది దాని నిండా కలంకం ఉందని. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ పరిగెత్తుకెళ్ళి కానీ నీళ్ళు వేసి కడిగి అప్పుడు మళ్ళీ తెచ్చుకుని భోజనం తినాలి, అంతే కదండి. అది కలంకం అంటే.